గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ మన ఆయుర్వేదం కి అందరికీ స్వాగతం సమోసాల్లో కానీ ఏవైనా క్రిస్ప్ గా మనం తినే కరం కరం అంటూ ఉంటాయి కదా వాటి అన్నిట్లో కూడా లైక్ పొటాటో చిప్స్లో వీటన్నిట్లో మనం టొమాటో సాస్ యూజ్ చేసుకుంటాం కదా ఎంత బాగుందని లొట్టలేసుకుంటూ తింటుంటారు కదా చాలా మంది చెప్తున్నారు అవి తినద్దు అని చెప్పి మరి తినద్దు అని చెప్పినా మనం ఆగం తింటూనే ఉంటాం డే బై డే డే బై డే ఏదో ఒక రూపంగా వెళ్ళిపోతూనే ఉంటుంది మరి టొమాటో సాస్ వల్ల ఎలాంటి ఆరోగ్యపరమైన నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది తినద్దు అని చెప్తున్నారు వాట్ ఈస్ ద లాజిక్ అని చాలా మంది అడుగుతుంటారు అండ్ అలాగే ఇంట్లో ఎలా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దీన్ని తయారు చేసుకోవచ్చు సాంప్రదాయ పద్ధతిలో తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు చిట్టుపట్ల మంత్రి సుధన్ శర్మ గారు మాట్లాడేద్దాం నమస్తే సార్ నమస్తే సో నవే డేస్ పిజ్జాలు బర్గర్లు ఆలూ చిప్స్ అని లైక్ పొటాటోతో చేసిన చాలా ఫ్రైడ్ ఐటమ్స్కి సాస్ అనేది చాలా ఇంపార్టెంట్గా అంటే సాస్ కోసమే అవి తింటున్నట్టు తింటూ ఉంటారు కొంతమంది అయితే చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు ఇది వాడద్దు చాలామంది చెప్తున్నారు బట్ బిహైండ్ ఏంటి ఎందుకు వాడకూడదు అని లాజిక్ ఎవరికి అర్థం కావట్లేదు సో మీ ద్వారా ఈరోజు బయట దొరికే టమాటా సాస్ ఎందుకు అవాయిడ్ చేయాలి అనేది తెలియజేయండి టమోటా పళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిదమ్మా దాని గురించి ఇంకా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు కానీ టమాటా పళ్ళతో తయారు చేసుకున్నటువంటి సాస్ మాత్రం మంచిది కదమ్మా ముఖ్యంగా బయట దొరికే సాస్ అసలు అసలు మంచిది కాదు సో మంచి ప్రశ్న అడిగారమ్మా ఇంట్లో తయారు చేసుకునే సాస్ వాడుకోవడం వల్ల చాలా చాలా ఉపయుక్త ప్రయోజనాలు మన దేహానికి కలుగుతాయి టమాటా పళ్ళ గురించి మీరు అడుగుతుంటే కొన్ని విషయాలు గుర్తొస్తున్నాయమ్మా ఈ టమాటా పళ్ళని లవ్ ఆపిల్ అంటారమ్మా లవ్ ఆపిల్చువల్ కామన్ మ్యాన్ ఆపిల్ సో ఇండోనేషియాలో ఇండోనేషియా ప్రజలు సో ప్రేసి ప్రియులు ప్రేసి ప్రియులు ముఖ్యంగా తమ యొక్క ప్రేమను వ్యక్తపరచడానికి ఈ యొక్క టమోటా పళ్ళను ఒకరి నుంచి ఒకరికి ఇచ్చి పుచ్చుకునేవాళ్ళు అంట అందుకే లవ్ యాపిల్ అనేటువంటి పేరు వచ్చింది టమోటాకి అంత చరిత్ర ఉంది అనమాట సో ఆ లవ్ యాపిల్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది సో టమాటా పళ్ళలో మరి వాటర్ కంటెంట్ ఉంది తర్వాత కొన్ని మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి లైకోపిన్ ఉంది అదేవిధంగా విటమిన్ ఏ ఉంది విటమిన్ సి ఉంది విటమిన్ కే ఉంది ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచిదమ్మా చెప్పా టోటా పళ్ళు మంచిది అదే విధంగా మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటివి టమాటో తయారు చేసుకున్నటువంటి పదార్థాలు ఆరోగ్యానికి మంచిగా చేకూరుస్తాయి తప్ప మరి ఈ సాస్ అయితే మంచిది కదమ్మా ఓకే సో ఎందుకు మంచిది కాదు సరే ఎందుకు దానివల్ల ఏంటి మనకి ఆరోగ్యపరమైన దాంట్లో ఏం జరుగుతుందంట ఈ యొక్క టమోటా సాస్ లో అది కూడా చెప్తానమ్మా యాక్చువల్గా పదం కూడా ఎందుకు వచ్చిందో చెప్పేసి ఎందుకు మంచిది కూడా చెప్తానమ్మా యాక్చువల్ గా సాల్టా అనేటువంటి లైటింగ్ పదం నుంచి సాస్ అనేటువంటి పదం వచ్చిందమ్మా ఓకే సో సాల్టా అంటే సాల్టిషనెస్ అని చెప్పేసి చెప్తాం అది ఉప్పగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సాస్ అనేటువంటి పదం వచ్చింది అట్లే క్రమక్రమంగా ఆ సాస్ కూడా ఫ్రెంచ్ పదం నుంచి మన మామూలు లాంగ్వేజ్ లోకి వచ్చేసేది క్రమక్రమంగా మరి సాస్ సాస్ అనేది స్థిరపడిపోయిందమ్మా సో ఫ్రెంచ్ భాషలో ఇంచుమించు సాస్ పదానికి పోరినటువంటి మరొక పదం యొక్క అర్థం ఏంటంటే సెమీ సాలిడ్ ఈ యొక్క టమోటో సాస్ సెమీ సాలిడ్ రూపంలో ఉంటుంది కాబట్టి దీనికి సాస్ అనేటువంటి పేరు కూడా క్రమక్రమంగా స్థిరపడిపోవడం జరిగిందమ్మా ఒకటి అంటే లాటిన్ పదం నుంచి ఫ్రెంచ్ భాషలోకి వచ్చేసి ఫ్రెంచ్ భాష నుంచి ప్రపంచవ్యాప్తంగా సాస్ సాస్ అనేటువంటి పేరు అయిపోయింది అనమాట సో యాక్చువల్గా ఏమంటే సాల్ట్ అనేటువంటి దాని నుంచి వచ్చిందమ్మా ఇది సాల్ట్ సో అందుకే టమాటో సాస్ కూడా ఉప్పు ఎక్కువ సాల్ట్గా ఉంటుందమ్మా సో ఈ వంద గ్రాముల ఈ టమోటా సాస్ లో థర్టీ గ్రామ్స్ షుగర్ ఉంటే ఇంచుమించు టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ సాల్ట్ ఉంటుందమ్మా మిగతా పదార్థాలన్నీ కూడా ఉంటాయి ఇది జనరల్ గా ఉండేది ఈ యొక్క ఈ యొక్క టమోటా సాస్ మనకు బయట మార్కెట్లో తయారు చేసేటువంటి టమో సా టమోటా సాస్ లో సో ఈ యొక్క ప్రిజర్వేటివ్స్ కలుపుతారమ్మా ముఖ్యంగా ఎక్కువ కాలం నిల్వ ఉండేదానికి ప్రిజర్వేటివ్స్ కూడా సోడియం బింజయేటు సోడియం సోడియం ప్రొఫెనాలు ఆస్ట్రిక్ యాసిడ్ ఇలాంటివి అనేక రకాలైనటువంటి ఈ యొక్క ప్రిజర్వేటివ్స్ కలుపుతుంటారు అన్నమాట సో ఈ ప్రిజర్వేటివ్స్ కలపడం వల్ల బ్యాక్టీరియా ఫంగస్ ఇలాంటి క్రిములు చేరకుండా ఉంటాయి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందనే ఉద్దేశంతో ఈ టమోటో సాస్ లో ప్రిజర్వేటివ్స్ కలుపుతారు అనమాట సో ఈ విధంగా ప్రిజర్వేటివ్స్ కలిపినటువంటి టమోటా సాస్ మన ఆరోగ్యానికి మంచిది కాదు ఏదో ఒకసారి కొద్దో గొప్ప కొద్ది ప్రమాణంలో వాడితే అంత ఇబ్బంది ఉండవు కానీ మరి మీరు అన్నట్లు ఈ రోజుల్లో ప్రతిరోజు టమోటో సాస్ వాడేటువంటి పరిస్థితి ఆధునిక నాగరిక సమాజంలో ఎదురైందమ్మా సో అది ఏమాత్రం మంచిది కాదు క్షేమదాయకం కాదు ఆరోగ్యదాయకం అంతకన్నా కాదు సో పూర్వకాలం ఏం చేసేవాళ్ళంటే మన ఇళ్ళలో పచ్చళ్ళు తయారు చేసేవాళ్ళు మరి ఈ టమాటా పళ్ళ పచ్చడి తయారు చేసిన అంత నూనె పోసేవాళ్ళు మనం ఆ నూనె పచ్చళ్ళలో పోయడం వల్ల నూనె ప్రిజర్వేటివ్ గా పనిచేయడం వల్ల దానివల్ల అంత ఇబ్బంది వచ్చేవి కాదు సో ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ప్రిజర్వేటివ్స్ కలుపుతున్నాం ఈ టమోటా సాసులో నూనె ఉండదు కానీ మనం పూర్వకాలం చేసేటువంటి పచ్చళ్ళు ఇటువంటి నిల్వ పచ్చళ్ళు కానీ రోటి పచ్చళ్ళు కానీ ఏవైనా పెట్టి చేసుకోండి నూనె కలుపుతున్నాం నూనె వల్ల బ్యాక్టీరియాలు ఫంగస్ లు దాంట్లో చేరకుండా ఎక్కువ కాలం లో ఉండేది సో అది మంచిది కానీ ఇది మాత్రం మంచిది కాదు తీసుకునే దానికి సో ఈ టమాటా సాసు అందువల్ల మంచిది కాదు అండ్ రెండోది ఏంటంటే దీంట్లో ఈ టేస్ట్ ఎన్హెన్సస్ కూడా కలుపుతారు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాలిక్ యాసిడ్ ఈ మ్యాలిక్ యాసిడ్ అనేటువంటి టేస్ట్ ఎన్హెన్సర్ కలపడం వల్ల టమాటా సాసు ఆవురావు అంటూ మనం తినే కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది ఎగ్జాక్ట్లీ సో చిన్నపిల్లలు అయితే మరీ అవర్ అవర్ అంటుంటారు అనమాట ప్రమాణంలో తీసుకుంటుంటారు బికాస్ ఆఫ్ టేస్ట్ ఎన్ హెన్సర్ టేస్ట్ విపరీతంగా మెంట్ చేస్తున్నారు మామూలుగా మనం తయారు చేసుకునేటువంటి టమాటా సాస్ అయితే ఈ టేస్ట్ ఎన్హాన్సర్ ఉండదు కాబట్టి అనిపించదు కానీ మరి మైలిక్ యాసిడ్ కలిసినటువంటి టమాటా సాస్ మాత్రం విపరీతంగా తినాలని అనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అదే విధంగా ఈ కలరింగ్ ఏజెంట్స్ తర్వాత ఇతర కెమికల్స్ అన్ని కూడా కలుపుకుంటారు సో ఈ వీటి వల్ల అనేక రకాల ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించింది తర్వాత ఇవన్నీ కలపడం వల్ల ఈ అసిడిక్ ఫుడ్ గా మారిపోతుంది సో ఈ అసిడిక్ ఫుడ్ గా ఏమైతుంటే అలాంటి టమాటా సాస్ ను మనం తీసుకున్నప్పుడు దాని వల్ల ఏం జరుగుతుంది దంతాలు పాడైపోతాయి చిగురులు పాడైపోతాయి ఈ రోజుల్లో చిన్న పిల్లల్లో వచ్చేటువంటి ఆరోగ్య అనారోగ్య సమస్యల్లో ఎక్కువ భాగము ఎక్కువ మంది పిల్లల్లో మరి దంతాలకు సంబంధించిన సమస్యలు వచ్చేదానికి కారణము టమోసా టమాటా సాస్ వాడడం కూడా ఒక కారణం చాలా మందికి తెలియదు సో ఆ చేస్తారు దానివల్ల ఈ చిగుర్లు దంతాలు పడైపోతాయి పెద్దలు మరి ట్రైన్ చిన్నపిల్లలు కనీసం నోట్లో నీళ్లు పోసుకొని పుక్కిలించమని కూడా చెప్పరు అమ్మా అది తిన్న తర్వాత ఆ విధంగా కనీసం నోట్లో నీళ్లు పోసుకొని పుక్కిలిస్తే కొంత కొంతన ఆ యొక్క సమస్య నుంచి కొంత బయటపడేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది మరి పేరెంట్స్ కు తెలియదు ఆ ట్రైనింగ్ ఉండేటువంటి ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదమ్మా సో ఇలాంటి వివిధ రకాల కారణాల వల్ల మరి ఆరోగ్యం దెబ్బతింటుంది రెండోది ఏంటంటే నేను ఈ ప్రిజర్వేటివ్స్ ఫ్లేవర్సు అదే విధంగా నేను చెప్పినట్లు ఈ టేస్ట్ ఎన్ హెయిర్ కలరింగ్ ఏజెంట్స్ వీటి వల్ల మరొక రకమైన ఇబ్బంది మా జీర్ణాశయానికి సంబంధించిన అనేక రుగ్మతలు వస్తాయి మా అంటే ఎంజైమ్ సరిగా ఉత్పత్తి కాకపోవడము హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తులు చుతకులు రావడము గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావడము కడుపు ఉబ్బరం రావడము మోషన్స్ సరిగా కాకపోవడము మోషన్స్ ఎక్కువగా ఉండడము వీటికి తోడు ప్రేగుల్లో మనకు మేలు చేసేటువంటి బ్యాక్టీరియా తగ్గిపోయి చెడుపు హాని చేసేటువంటి బ్యాక్టీరియా పెరిగిపోవడము దానివల్ల ఓవర్ వెయిట్ షుగర్ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ బీపీ అనేక రకాల సమస్యలు వస్తాయి మా అందుకోసం మీరు చాలా మంచి టాపిక్ తీసుకున్నారు దీని వల్ల అనేక రకాల సమస్యలు సమస్యలు వస్తాయి అనమాట సో ప్రేవుల్లో గట్ బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా డ్యామేజ్ చేసేస్తుంది సో చెడు బ్యాక్టీరియా విపరీతంగా పెరిగిపోతుంది అనమాట వల్ల ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి అనమాట కాబట్టి ఏమంటే ఎప్పుడో ఒకసారి కొద్ది ఒక్క వాడుకోవడం వల్ల అంత ఇబ్బంది ఉండదు కానీ తరచుగా ఎక్కువ ప్రమాణంలో ఏమాత్రం మంచిది కదా సరే మరి మీరు న్యాచురల్ గా ఎలా తయారు చేసుకోవాలి మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలని చెప్పేసి ఫస్ట్ స్టార్టింగ్ లో అడిగారు అమ్మా దానికి చెప్తాను చూడమ్మా మరి సరే మనము టమోటా సాస్ వాడుకోవాలి బాగుంటుంది అందరూ ఒక్కసారి తయారు చేసుకుంటే ఎక్కువ రోజులు వాడుకోవచ్చు టేస్టీగా ఉంటుంది అనేక రకాలైన ఆహార పదార్థాలు వాడుకోవచ్చు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఇంచుమించు వాడుకోవచ్చు ఏమా ఎక్కడికైనా మనం మోస కూడా పోవచ్చు ఇలాంటి అనేక రకాలైన మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి టమోటా సాస్ ని ఎలా తయారు చేయాలంటే టమోటా ముక్కలు స్లైసెస్ తీసేసి నాటు టమోటా మనకు మార్కెట్ లో దొరుకుతాయి సో నాటు టమోటా తీసుకుని స్లైసెస్ తీసేసి విత్తనాలు తీసేసేసి కొంచెం నీళ్లు పోసేసి కొద్దిగా నీళ్ళు పోసి ఉడికించేసేసి ఆ ఉడికించిన తర్వాత ఆ యొక్క గుజ్జును ఫిల్టర్ చేసేయాలమ్మా ఆ ఫిల్టర్ చేసిన తర్వాత మళ్ళీ కాస్త పొయ్యి మీద పెట్టేసేసి మరిగించాలన్నమాట మరిగేటప్పుడు కాస్త తేనె కాస్త నిమ్మరసం కలిపేసి కొద్దిసేపు అలా మరిగించేసేసి దించేసేసి అవసరమైతే ఇంత కారము తర్వాత ఈ మిరియాల పొడి తర్వాత వెల్లుల్లి పేస్టు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు అమ్మా టేస్ట్ ఎన్ హెనర్స్ అని హెన్సర్స్ అని ఇలాంటి మీకు ఏది కావాలంటే అది వాడుకోవచ్చు అది కలిపి చేసేసుకుంటే ప్రిజర్వేటివ్ ఉంటుంది రుచికరంగా చాలా రుచికరంగా ఉంటుంది మరి ఈ పెద్ద ప్రేగులో కూడా చాలా మంచిది గట్ బ్యాక్టీరియా డ్యామేజ్ కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కొలెస్ట్రాల్ లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి జీర్ణశక్తికి మంచిది ఇందులో ముఖ్యంగా లైకోపిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంటుంది కదమ్మా సో ఈ లైకోపిన్ అనేటువంటి యొక్క పదార్థం కూడా ఇదేం చేస్తుంట ఈ దేహంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఎముకల్లో ఉన్నటువంటి కాల్షియం ను బయటికి రాకుండా కంట్రోల్ చేస్తుంది అదే విధంగా రక్తంలో ఉన్నటువంటి కాల్షియం కూడా బాగా ఈ యొక్క ఎముక వేయడానికి కూడా లైకోపిన్ ఉపయోగపడుతుంది చర్మం ముడతలు రాకుండా వృద్ధాప్యం దరి చేరకుండా ఈ రోజుల్లో చిన్న వయసులోనే వృద్ధాప్య లక్షణాలు వస్తున్నాయి వస్తున్నాయితలు పోవడము పడిపోవడము తర్వాత ఈ చర్మం ముడతలు పడిపోవడము చర్మం కాంతి విహీనంగా తయారు కావడము కొన్ని రకాల కారణాలీత్యా ఈ యొక్క స్ట్రెచ్ మార్క్స్ రావడము ఇవన్నీ జరుగుతున్నాయి దీనికి ఎంత కారణం ఏమంటే మన చర్మం కింద కొలాజిన్ అనేటువంటి పదార్థం ఉత్పత్తి తగ్గిపోవడం ఈ లైకోపిన్ వాడుకోవడం వల్ల కొలాజిన్ ఉత్పత్తి బాగా పెరిగేసేసి దాని యొక్క ప్రభావం చేత వృద్ధాప్యాల దరి చేయకుండా ఉండేందుకు ఉండేందుకు ఉపయోగపడమే కాకుండా మరి ఈ చర్మం ముడతలు పడకుండా స్ట్రెచ్ మార్క్స్ రాకుండా కూడా ఉంటాయి అదే అదేవిధంగా స్పెర్మ క్వాలిటీని పెంచేందుకు ఈ యొక్క ఈ యొక్క లైకోపిన్ ఉపయోగపడుతుంది మగవాళ్లలో అదేవిధంగా అల్ట్రా వైరస్ రేడియేషన్ నుంచి రక్షించేందుకు కూడా ఈ యొక్క లైకోపిన్ ఉపయోగపడుతుంది ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మీరు అన్నట్లు టమాటా సాస్ మన ఇంట్లో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల అనేక బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు మరీ ముఖ్యంగా మరి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండి క్రియాటిన్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు అదేవిధంగా కిడ్నీ ఫంక్షన్ దెబ్బతిన్నటువంటి వాళ్ళు మాత్రం డాక్టర్ల సలహా మేరకు అవసరాన్ని బట్టి వాడుకోవాలి కానీ లేకపోతే మాత్రం కిడ్నీ వ్యాధిగ్రస్తులు వాడకూడదు అమ్మా సో మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చు మనకి చాలా డౌట్స్ వస్తుంటాయి ఇందులో తేనె వేడి చేయకూడదు కదండి వెల్లుల్లి పచ్చివాసన వస్తుంది కదండీ అని చెప్పి ఇంగ్రీడియంట్స్ ఇవి అవి ఎలా మంచిగా చేసుకోవచ్చు ఒకవేళ మీకు అలా అనిపిస్తే ముందు వెల్లుల్లితో మరిగించేసుకోవచ్చు దించేసాక కాసేపు అయ్యాక లెమన్ అండ్ హనీ అనేది యాడ్ చేసుకోవచ్చు ప్రాసెస్ ఇది అనమాట తో పాటుగా వచ్చే టొమాటా సాస్ తినే కన్నా ఇది చాలా బెటర్ ఒక వన్ వీక్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న స్టోర్ ఉంటుంది కాబట్టి దాంతో కంపేర్ చేస్తే చాలా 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 హండ్రెడ్ పర్సెంట్ బెటర్ కాబట్టి తప్పకుండా ఈ విధానంలో ట్రై చేసుకోవడానికి ట్రై చేయండి సండేస్ హాలిడేస్ ఉన్నప్పుడు చేసుకుని పెట్టేసుకుంటే ఒక టెన్ డేస్ వన్ వీక్ అట్లా వచ్చేస్తుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి థ్యాంక్ యూ సార్ నమస్కారం వన్ వాట్ మెడిసిన్ ఎవర్ వితౌట్ బట్ ఐ రియల్లీ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అంటారు ఫోన్ అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ వచ్చేస్తారు